ఇకపోతే ఇక్కడ ఒక ప్రధానమైన వార్తను మరి ఏదైతే కాంగ్రెస్ తాబేదార్ పత్రిక, కాంగ్రెస్ పత్రిక, కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తున్న మరి వ్యక్తి కుటుంబానికి సంబంధించిన పత్రిక, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న కుటుంబానికి సంబంధించిన పత్రికనే ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి ఒక ప్రధాన వార్తను ప్రచురించింది. ప్రజలారా, ఇదంతా కూడా ప్రధానంగా మీరు గమనించండి. మేడిగడ్డకు టెంపరీ రిపేర్లు, కుంగిన బ్లాక్ చుట్టూ షీట్ ఫైల్స్ వేయాలని సర్కార్ నిర్ణయించిందని చెప్పి ఇక్కడ ప్రధానంగా వార్తను ప్రచురించింది. మరి ఏదైతే మేడిగడ్డ రిపేర్లకు పనికిరాదు, అది పనికిరాని ప్రాజెక్టు కాళేశ్వరం, దాన్ని నిరర్ధకం అని చెప్పిన వాళ్ళు ఈరోజు రిపేర్లు ఎట్లా చెప్తా ఉన్నారు. అదే విధంగా ఏదైతే మరి ఎన్డిఎస్ఏ నిపుణుల నివేదిక వచ్చే వరకు కూడా మేము రిపేర్లు స్టార్ట్ చేయమని చెప్పిండ్రు. ఈరోజు జూన్ 15 కల్లా కంప్లీట్ చేయాలని కాంట్రాక్ట్ సంస్థకు ఆదేశాలు చేసిర్రు. 200కు పైగా 200 కోట్లు ఖర్చు పెట్టడానికి ముందుకొచ్చారు. ఏదైతే మరి కాళేశ్వరం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని దిద్దుబాటు చర్యలో భాగంగా ఈ రోజు ముందుకొచ్చింది, దాన్ని రిపేర్ చేస్తా ఉన్నది. మనం మొదటి నుంచి చెప్తా ఉన్నాం, ఏదైతే మేడిగడ్డను ఖచ్చితంగా రిపేర్ చేయక తప్పని పరిస్థితి, ఖచ్చితంగా రిపేర్ చేస్తారు. కేవలం ఎంపీ ఓట్ల కోసం మాత్రమే దాన్ని నిరర్ధకం అని చెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. 200 కోట్లతోటి మరి షీట్ ఫైల్స్ వేయాలని సర్కారు నిర్ణయం తీసుకున్నది. మొదటి నుంచి కూడా మరి బీఆర్ఎస్ నాయకులు, గత ప్రభుత్వ అధినేత కేసీఆర్, అదేవిధంగా మంత్రులు కేటీఆర్, హరీష్ రావు కూడా మొదటి నుంచి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న పుట్టమధు కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండు, కేవలం ఇసుక బస్తాలను అడ్డం పెట్టి నీళ్లు నాపి పైకి తోడేయచ్చు, ఎందుకు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు రైతులకు సాగునీరు లేకుండా చేస్తా ఉన్నారు, ఎందుకు రాష్ట్రాన్ని ఎడారిలా మారుస్తా ఉన్నారు. ఈరోజు కాళేశ్వరం నిరర్థకాన్ని చెప్పడం కోసం, ఒక వ్యక్తి మీద కక్ష తీర్చుకోవడం కోసం లక్షలాది మంది రైతుల పొట్టేందుకు కొడతానని చెప్పి చెప్పిన పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. దాని మీద మొండి పట్టుదలమైన మరి రేవంత్ సర్కార్ మెడకు ఇప్పుడు ఉరిపడ్డది. ఏదైతే సాగునీరు అందకపోవడానికి కారణం మరి కాళేశ్వరం ప్రాజెక్టే అని, కాళేశ్వరం ప్రాజెక్టును మరి వాళ్ళు ఇట్లా విస్మరించబట్టే మరమ్మతులు, చిన్న మరమ్మతులు 300 కోట్లు అయితే అవి 3 పిల్లర్లను కూడా తొలగించి వాటి స్థానంలో కొత్త బ్లాక్ను ఏర్పాటు చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా దాన్ని ఇలా వృధాగా వదిలేసి ఆ పాపం అంతా బీఆర్ఎస్ మెడకు చూడదామని చెప్పి ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డి మెడకు చుట్టుకోవడంతో ఖచ్చితంగా తప్పనిసరి పరిస్థితులలో ఈరోజు మరి రిపేర్లు మొదలు పెడతా ఉన్నది. ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ నివేదిక రాకముందే మరి ఈరోజు ఏదైతే రిపేర్లు మొదలు పెట్టిందో ఇదేదో ముందే మరి కరకట్ట కట్టి ఏదైతే కాఫర్ డ్యామ్ అని చెప్పిండో ఆ కాఫర్ డ్యామ్ కట్టే ఉంటే ఆ నీళ్ళన్నింటినీ కూడా అన్నారం ద్వారా సుందిల్ల, సుందిల్ల ద్వారా ఎల్లంపల్లిలో ఎత్తిపోసినట్టయితే ఈరోజు రాష్ట్రంలో ఉన్న మరి చెరువులు, రిజర్వాయర్లు అన్నీ కూడా నిండి ఉండేది. ఈరోజు ఎండాకాలంలో కలకలలాడుతూ ఉండే పరిస్థితి ఉండే. మరి అదేవిధంగా అన్నారంలో నిలువ ఉన్న 2.5 టీఎంసీలను కూడా సముద్రం పాలు చేసిండ్రు. ఈరోజు అన్నారం కూలుతుందని, సుందిల్ల కూలుతుందని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిర్రు. కాళేశ్వరంలో కుంగిన పిల్లర్లను చూపించి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే నిరర్ధకం అని చెప్పే ప్రయత్నం చేసిండ్రు. అందులో భాగంగా ఎలక్షన్ల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేసినా కూడా ఏదైతే మొదటి విడతలో కాకుండా నాలుగో విడతలో ఎలక్షన్లు వచ్చినాయో అది మే వరకు వెళ్ళిపోయింది. 15, 16 ఇవాళ రేపు ఎలక్షన్ జరుగుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఊహించింది. కానీ వాళ్ళ కర్మగాలి నాలుగో విడతలో ఎలక్షన్ ప్రారంభం అవడంతో ఈరోజు సాగునీరుకు సంబంధించి, తాగునీరుకు సంబంధించి మరి అనేక సమస్యలు ఏర్పడ్డాయి. వాటన్నిటి కూడా మరి కాళేశ్వరం ప్రాజెక్టే సమాధానం అని, పరిష్కార మార్గం అని చెప్పి ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో మేడిగడ్డను రిపేర్ చేస్తా ఉన్నది. ప్రజలారా అందరూ గమనించాలి, ఈరోజు కాళేశ్వరం మీద మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా కుట్రలు పట్టింది, ఏ విధంగా మరి కాళేశ్వరం నిరర్ధకం అని చెప్పిందో, నిరర్ధకమైన ప్రాజెక్టు 200 కోట్ల రూపాయలు పెట్టి ఎందుకు రిపేర్లు చేస్తుందనే విషయాన్ని కూడా వీళ్ళు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అందరూ మరి ఎలక్షన్ ఫీవర్లు అదేవిధంగా పంటలలో ఉండగా దొంగచాటున టక్కన రిపేర్లు చేసి మరి నీళ్లను నిల్వ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఆ రోజే మరి ఏదైతే కాఫర్ డ్యామ్ కట్టినట్టు ఉంటే ఆల్రెడీ సగం కాఫర్ డ్యామ్ నిర్మాణం అయ్యే సమయంలో అన్నారం నీళ్లు వదలడంతో ఆ కాఫర్ డ్యామ్ కొట్టుకపోయిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. అందుకే ఎలాంటి సంస్థ ఎలాంటి రిపేర్లను కూడా తాము చేపట్టబోమని, తమకు సంబంధించి ఖచ్చితంగా మరి మేము చేసే పనులకు అగ్రిమెంట్ ఇస్తేనే మేము పనులు చేస్తామని చెప్పిన పరిస్థితి వాళ్ళు భీషమించుకొని కూర్చున్నారు. వాళ్ళే కనుక తప్పు చేసినట్టు ఉంటే వాళ్ళను తీసుకొచ్చి నిలబెట్టి వాళ్ళ దగ్గర నుంచి ముక్కుపిండి మరి రిపేర్లు చేయించాల్సిన పరిస్థితి ఉంటే మరి దీనికి సంబంధించి వాళ్ళు ఏదైతే దిద్దుబాటు చర్యలు చేసిందో ఈ దిద్దుబాటు చర్యలు ముందే చేయాల్సి ఉంటే ఈరోజు ప్రజలను నట్టేట ముంచిన తర్వాత రిపేర్లు మొదలుపెట్టిన అంశాన్ని ప్రజలందరూ గమనించాలి. కాంగ్రెస్ అసంబద్ధ నిర్ణయాలకు ఇది పరాకాష్ట అని చెప్పి కూడా మీరు గమనించాలని కోరుతూ దీనికి సంబంధించిన పూర్తి అంశాన్ని గమనించినట్టయితే కుంగిన మేడిగడ్డ బ్యారేజీకి తాత్కాలిక మరమ్మతులు చేపట్టాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ లో భాగంగా పనులు చేపట్టాలని కాంట్రాక్టు సంస్థ ఎల్ఎన్టీకి ఇరిగేషన్ శాఖ ఆదేశాలు ఇచ్చింది. వచ్చే వానాకాలంలో గోదావరికి వరద వస్తే 7వ బ్లాక్ లోని పిల్లర్లు మరింత లోపలికి కుంగకుండా పనులు చేపట్టాలని సూచించింది. ఇందులో భాగంగా ఈ బ్లాక్ చుట్టూ షీట్ పైల్స్ వేయాలని ఆదేశించింది. ఈ పనులను జూన్ 15 కల్లా కంప్లీట్ చేయాలని చెప్పి గడువు విధించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర తాత్కాలిక మరమ్మత్తు పనులు చేపట్టేందుకు ఎల్ఎన్టీ ఏర్పాట్లు చేస్తున్నది. ఈ దిద్దుబాటు చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక మరి అప్పుడే ప్రభుత్వం వచ్చిన వెంటనే చేసినట్టు అంటే ఈరోజు మరి రాష్ట్రం ఈ అధోగతి పాలయ్యేది కాదు, ఈ కరువు అనేది ఉండేది కాదు. గత 10 ఏళ్లలో లేని కరువు ఈరోజు బిందెలు పట్టుకొని రోడ్లు ఎక్కే పరిస్థితికి వచ్చింది. దానికి అంతటి కూడా మరి నీటి మేనేజ్మెంట్ను తెలియక మరి సాగర్లో 8.5 టీఎంసీల నీళ్లు ఇచ్చిండు, వాటిని కూడా సకాలంలో వాడుకోక పంటలన్నీ ఎండిపోయిన తర్వాత ఈరోజు వదులుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరి ఈ విధంగా సర్కారు అసంబద్ధ నిర్ణయాలను మరి ఇప్పటికైనా మానుకొని అధికారుల సలహా సూచనలతోటి ఏం చేయాలనేది దాని మీద ఒక ప్రణాళికబద్ధంగా పోకపోతే ఈ 5 ఏళ్ళు కూడా ప్రజలు ఇబ్బంది పడే